అసలు నేను ఎవరికేం అన్యాయం చేశానండి? నా పనేదో నేను చేసుకుంటాను. నేనైతే ఎవరి జోలికి వెళ్ళను. నా పని నేను చేసుకుంటాను. నేను చేసే పనినే వీడియోస్గా తీసి నేను ఏ పని చేసుకున్నాను, ఈరోజు మా వ్యాపారం ఎలా ఉంది, అదే నేను యూట్యూబ్లో చెప్తాను. కొన్ని కామెంట్స్ వస్తున్నాయి, నీకు వేరే పని పాట లేదా, సోది చెప్తానికి వచ్చావు, ఉపయోగపడే వీడియోస్ చెయ్యి, అలాంటివి అయితే చూస్తారు, నీ వీడియోస్ ఎవరు చూస్తారనేసి అంటున్నారు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతానండి, యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగని అన్ని వీడియోస్ మీకు ఉపయోగపడతాయా? మనకు ఉపయోగపడే ఒకటో రెండో ఉంటాయండి. మిగతావన్నీ కూడా ఏదో టైంపాస్కి అయితే చూస్తూ ఉంటాము. నా వీడియోస్ కూడా చూడమని నేను ఎవరిని అడగట్లేదు. మీకు నచ్చితేనే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసే ఆప్షన్ కూడా ఉంది. స్కిప్ చేసేయండి, వేరే వీడియోస్కి వెళ్ళిపోండి. మేము వాడే పూరీ జాలి లింక్ ఉంటే పెట్టమని నిన్న ఒక సిస్టర్ కామెంట్ పెట్టిందండి. దాని లింక్ నేను వీడియో పైన చిన్న ఫోటోలో ట్యాగ్ చేస్తున్నాను. దాన్ని క్లిక్ చేస్తే కనుక ప్రోడక్ట్లోకి వెళ్తారండి. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. నేను స్టార్టింగ్ నుంచి కూడా ఇవే వాడుతున్నానండి. ఇది చెక్కతో ఉంటుంది కాబట్టి మనకు చేతికి అస్సలు బరువు అనిపించదు. ఇది పూరీకి పనిచేస్తుందండి. బోండాకి కానీ వడ కానీ అలాంటివి దేవుకోవడానికి అయితే పనిచేయదు, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది.